గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల మా బతుకులు ఆగమయ్యాయని డబుల్ బెడ్రూమ్ పట్టాదారులు ఆందోళన వ్యక్తం చేశారు. siddipet జిల్లా గజ్వేల్ మున్సిపల్ కార్యాలయానికి గొల్లెం పెట్టి ఆందోళన చేపట్టారు. గతంలో మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ యాదవరెడ్డి పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చిన సంగతిని గుర్తు చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ గత ప్రభుత్వం లక్కీ డ్రా ద్వారా ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ను, ఇండ్ల పట్టాలను ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మాకైతే నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు వచ్చినాము, పోతున్నాము అన్నట్టే ఉంది. ఇది ఇంకా సాగదీస్తట్టే ఉన్నారు. ఈ అధికారులు మాకు ఎవరైనా న్యాయం చేస్తారా చెయ్యరా? బుధవారం నాడు మాకు ఏదో ఒకటి చెయ్యరి.
పట్టకాయిదాలు ఇవ్వాలని.
పట్టా బుధవారం నాడు మాకు ఎటువంటి న్యాయం.
ఓపిక పట్టలేము. ఇంకా మేము ఇయ్యక మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి ప్రభుత్వము. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి, చేస్తున్నారు. వాళ్ళ ప్యాకేజ్ వచ్చింది, వాళ్ళకి అన్ని వచ్చినా కూడా.
మళ్ళీ బుధవారం దాకా వాయిదా పెట్టినారు. మాకు ఏ న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు. ఆ రోజు కూడా మాకు నమ్మకం లేదు. మాకు ఇల్లు కిరాయి కట్టుకోలేక ఎంత ఇబ్బంది అవుతుందో. మాకు వచ్చిన ఇల్లు మాకు ఇప్పియండి సార్. బుధవారం అయితే ఇవ్వకపోతే మాత్రం ఆగేది మాత్రం లేదు.